ఆదోని పట్టణం ప్రజలకు నమస్కారం అండి నేను నగేష్ కాకుబా ఈనాడు సరికొత్త ఉచిత కంటి ఆపరేషన్ల వైద్య శిబిరంతో మేము ముందుకొస్తున్నాము ఇది వ్యామ్ వరల్డ్ ఆర్యవైశ్య మహాసభ మరియు వారి ఆధ్వర్యంలో అలాగే శాంతిరామ్ హాస్పిటల్ నంద్యాల వారి సహకారంతో ఆరోగ్యశ్రీ సహకారంతో ఈ ఉచిత కంటి ఆపరేషన్ల వైద్య శిబిరం నిర్వహించబడుతుంది ఇది జూన్ ముప్పయో తారీఖు అంటే ఈ వచ్చే ఆదివారం అరంజ్యోతి నగర్ హరళయ్య గుడిలో ఈ మెడికల్ క్యాంపు జరుగుతుంది మరలా చెప్తున్నాను ముప్పైవ తారీఖు ఆదివారము హరళయ్య గుడి అరంజ్యోతి నగర్లో అంటే బార్పేట దగ్గరలో ఉంటుంది దుబ్బ గణపతి అని కూడా అంటారు అక్కడ ఆ ఏరియా కూడా ఇది దగ్గర అవుతుంది సో అక్కడ మీరు వస్తే పొద్దున్న ఎనిమిదిన్నరకు వస్తే అక్కడ హాస్పిటల్ వాళ్ళు డాక్టర్లు మీకు కన్ను చెక్ చేసి ఆపరేషన్ అవసరమైతే మిమ్మల్ని సెలెక్ట్ చేసి బస్లో నంద్యాలకు పిలుచుకోవడం జరుగుతుంది అక్కడ ఒక నాలుగైదు రోజులు ఉండాల్సి వస్తుంది మీరు అక్కడ ఆపరేషన్ చేయించుకున్న తర్వాత క్షేమంగా ఆదోనికి తిరిగి తీసుకురావడము ఇక్కడ డ్రాప్ చేయడము జరుగుతుంది ఇదంతా కూడా పేషెంట్లకు ఇదంతా కూడా పేషెంట్ నుంచి నయా పైసా ఖర్చు కాకుండా చూడడం మా బాధ్యత అది ఆ విధంగా ఉంటుంది కాబట్టి మీరు నయా పైసా ఖర్చు లేకుండా కంటి ఆపరేషన్లు అంటే శుక్లం ఆపరేషన్లు క్యాట్రాక్ట్ అని కూడా అంటారు కదా ఆ ఆపరేషన్లు చేయించుకొని ఆదోనికి మళ్ళీ తిరిగి రావచ్చును ఇది రావాలన్నప్పుడు మీరు ఒక ఆధార్ కార్డు తర్వాత ఆరోగ్యశ్రీ కార్డు రెండు ఫోటోలు ఇవి తప్పకుండా తీసుకొని రావాలి ఆ రోజు డాక్టర్ను మీకు ఆపరేషన్ అవసరమా అని చెబితే అదే రోజు మధ్యాహ్నం మీరు బస్సులో ప్రయాణం చేయవలసి ఉంటుంది ఇదంతా కూడా మీరు గుర్తుపెట్టుకోండి మళ్ళీ నేను ఇంకొకసారి చెప్తున్నాను ముప్పైవ తారీఖు ఆదివారము హరళయ్య గుడి అరంజ్యోతి నగర్ బార్పేటకు దగ్గరలో ఈ క్యాంపు మెడికల్ క్యాంప్ ఉంటుంది ప్లస్ ఇంకొకటి కొత్త విషయం ఆ మధ్యకాలంలో ఈ సైట్ కళ్ళద్దాల గురించి కొంచెము కామెంట్స్ వచ్చాయి దాంతో మనకెందుకులే డిస్టర్బెన్స్ అని చెప్పేసి దాన్ని స్టాప్ చేసి కానీ ప్రజల నుంచి పేషెంట్ల నుంచి విపరీతమైన ప్రెషర్ వస్తూ ఉంది ఎవరో ఏమో అంటారని చెప్పేసి మాకు వచ్చే లబ్ధిని మీరు ఆపు చేయకండి అని దయచేసి అని చాలామంది రిక్వెస్ట్ చేయడంతో మళ్ళీ మేము ఆ సైట్ కళ్ళ వ్యవహారం మా ఈ క్యాంప్లో మళ్ళీ తీసుకొస్తున్నాము కాకపోతే ఈసారి ఏం చేస్తామంటే దానికి సపరేట్ టేబుల్ ఉంటుంది సపరేట్గా దాని వ్యవహారం ఉంటుంది దాంట్లో జరిగే ట్రాన్సాక్షన్కు మాకు ఎటువంటి సంబంధము ఉండదు ఎవరైనా హాస్పిటల్ వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే బలవంతం కాదు ఎవరైనా రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు ఆ ప్రైజ్కి ఏదో తెచ్చి ఇవ్వడం జరుగుతుంది లేకపోతే లేదు సో మళ్ళీ చెప్తున్నా ఈ సైట్ కళ్ళద్దాల వ్యవహారానికి మాకు ఏమీ సంబంధం లేదు ఇది పూర్తిగా ఫెసిలిటేట్ మాత్రమే చేస్తున్నాము ఎవరైనా ఏమైనా సం క్వశ్చన్లు ఉంటే క్లారిఫికేషన్స్ కావాలంటే డైరెక్ట్గా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి అదొక పెద్ద ఇష్యూ మాది దయచేసి చెయ్యకండి మీరు క్యాంప్ సైట్కి రండి అడగాల్సిన ప్రశ్నలు ఏమైనా ఉంటే అడగండి చెప్పాల్సిన సజెషన్స్ ఏమంటే ఇవ్వండి ఏమైనా తప్పులు జరిగినాయని మీకు అనిపిస్తే మాకు తెలిస్తే మేము సరిదిద్దుకుంటాము అన్ని ప్రశాంత వాతావరణంలో ప్రజలకు మేలు చేయాలన్న భావనతో మేము ఎడుతున్నాము మీరు కూడా మాకు సహకారాన్ని అందించి ప్రజలందరికీ కూడా బాగు చేసేటట్లు వాళ్ళ కండ్లలో వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపడానికి మీ సహాయ సహకారాలు అందించాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ మేము సంకల్పం చేసుకున్నాము ఈ ఐ ఆపరేషన్ విపరీతమైన డిమాండ్ ఉండడం వల్ల గతంలో అవోపా తరఫున పదహైదు హెల్త్ క్యాంప్స్ వన్ వన్ ఇట్లో చేశాము ఇది ఐ ఆపరేషన్ క్యాంప్లో ఎనిమిదవది ఈసారి వాళ్ళ ఆరోస్ మహాసభ ఆధునిక విభాగ తరఫున మరియు అవోపా సంయుక్త ఆధ్వర్యంలో ఈ యొక్క ఉచిత కంటే ఆపరేషన్ శిబిరం చేస్తున్నాము మాకు ప్రతిసారి ప్రతి అడుగులోనే శ్రీ కాగుబా నగేష్ గారు స్పాన్సర్గా వాళ్ళ యొక్క డీమని ఉన్నాయి ఈసారి కూడా వారే మాకు స్పాన్సర్ చేస్తారు మేము చాలా రుణమరీ ఉంటాము ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేస్తారు ఎన్నో యజ్ఞాలు చేసే చిన్న ఫలము ప్రతి ఒక్క ఒకరు దంచుకుంటారు కాబట్టి కంటి ఆపరేషన్ మీరు కూడా ఆదుని మరియు చుట్టుపక్కల పరిసర గ్రామ ప్రజలందరూ వినియోగించుకొని ఉపాధ్యాయులు జరిగే కార్యక్రమం మీరందరూ వస్తారని కోరుతూ నమస్కారం